హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీకి సంబంధించి తాజాగా కొన్ని కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. గత నెలతో పోల్చుకున్నట్లయితే ఈ నెల పెన్షన్ల పంపిణీలో కొన్ని కీలక మార్పులు అంటే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోగా అర్హులకు సంబంధించిన పేమెంట్ పంపిణీలో కూడా కొన్ని మార్పులు అయితే చేయడం జరిగింది. అంటే గత నెల బ్యాంక్ ఖాతాలో వేసిన వారికి సంబంధించి దాదాపుగా చాలా మందికి ఈ నెలలో ఇంటి వద్దకే పంపిణీ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. ఎవరికి ఇంటి వద్దకే పంపిణీ చేస్తారు, ఎవరికి ఎనభై సంవత్సరాలు అలాగే ఎవరికైతే ఎనభై సంవత్సరాలు దాటాయో వారందరికీ కూడా ఒక సమాచారం అయితే విడుదల చేశారు. వీరితో పాటుగా ఈ నెలలో చాలా మందికి పెన్షన్ల పంపిణీ అనేది తొలగించడం జరిగింది. ఎందుకు తొలగించారు, ఎవరికి తొలగించారు, దీనికి సంబంధించిన మరికొంత సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల ముప్పై వేల మంది లబ్ధిదారుల కోసం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది పాయింట్ మూడు తొమ్మిది కోట్ల రూపాయలను ఏపీ ప్రభుత్వం నిన్నటి రోజున దీనికి సంబంధించిన అధికారుల యొక్క బ్యాంక్ ఖాతాలకైతే జమ చేయడం జరిగింది. మనకు మే నెల ఒకటో తేదీ నుంచి లబ్ధిదారులకు ఐదో తేదీ వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేయాలని, అది కూడా జూన్ నెలకి సంబంధించిన పెన్షన్ల పంపిణీ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. జూన్ ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు డీబీటీ పద్ధతి ద్వారా ఎవరైతే బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి దాదాపుగా నలభై ఏడు లక్షల డెబ్బై నాలుగు వేల మందికి అంటే దాదాపుగా డెబ్బై మూడు శాతం మంది లబ్ధిదారులకు డీబీటీ పద్ధతి ద్వారా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మిగిలిన పదిహేడు లక్షల యాభై ఆరు వేల మంది అంటే దాదాపుగా ఇరవై ఆరు శాతం మంది లబ్ధిదారులకు ఇంటి వద్దకే పంపిణీ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. ఇందులో ఎవరికైతే బ్యాంక్ ఖాతాలు లేని వారు, విభిన్న దివ్యాంగ వర్గానికి చెందిన లబ్ధిదారులు, తీవ్ర అనారోగ్యాల కారణంగా పెన్షన్లు పొందుతున్న వారు, మంచం లేదా వీల్ చైర్ కి పరిమితమైన వారు, సైనిక సంక్షేమ పెన్షన్లు పొందుతున్న యుద్ధ వీరులు, వృద్ధ వితంతువులకు మాత్రం ఇంటి వద్దకే గ్రామాలగే వార్డు సచివాలయంలోని సంబంధిత అధికారుల ద్వారా పెన్షన్ల పంపిణీ జూన్ నెలలో విడుదల అనేది చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ యొక్క జూన్ నెలకు సంబంధించి కొత్తగా ఎవరికైతే ఎనభై సంవత్సరాలు వచ్చుంటాయో అటువంటి వారందరికీ కూడా ఈ నెల నుంచి పెన్షన్ అమౌంట్ అనేది ఇంటి వద్దకే పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. గత నెలలో చాలా మందికి ఎనభై సంవత్సరాలు దాటినా కూడా అటువంటి వారందరికీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది అయితే జమ చేయడం జరిగింది. అయితే అధిక మొత్తంలో ఎనభై సంవత్సరాలు పైబడిన వృద్ధులు ఉన్నారని, వీరు బ్యాంకుకు వెళ్లి డబ్బులు తీసుకోలేరనే ఉద్దేశంతో అధిక మొత్తంలో వినతులు రావడంతో ఎవరికైతే కొత్తగా ఎనభై సంవత్సరాలు దాటి ఉంటాయో అటువంటి వారందరికీ సంబంధించి ఈ నెల పెన్షన్ అమౌంట్ అనేది ఇంటి వద్దకే వారికైతే పంపిణీ చేయడం జరుగుతుంది. గత నెలలో చాలా మందికి బ్యాంక్ అకౌంట్లు లేవని, అలాగే మరికొంతమందికి బ్యాంక్ అకౌంట్ కు డబ్బులు అనేది వేసినా కూడా చాలా మందికి వారి యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ కాలేదని, తిరిగి అటువంటి వారందరికీ ఇంటి వద్దకే గత నెలలో పెన్షన్ అనేది పంపిణీ చేయగా దానిలో చాలా మంది లబ్ధిదారులకు ఈ నెలలో కూడా ఇంటి వద్దకే పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. వారికి డీబీటీ పద్ధతి ద్వారా గత నెల వేసినా కూడా పేమెంట్ అనేది వెళ్ళలేదని గుర్తించగా వారందరికీ ఈ నెలలో ఇంటి వద్దకే పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. డెబ్బై మూడు శాతం మంది లబ్ధిదారులకు నేరుగా వారి యొక్క బ్యాంక్ బ్యాంక్ ఖాతాలో జూన్ ఒకటో తేదీన వారికి మధ్యాహ్నం లోపల అందరికీ పేమెంట్ అయితే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే జమ కావడం జరుగుతుంది. అలాగే ఈ నెలలో ఎవరికి పెన్షన్ అనేది తొలగించడం జరిగింది అంటే మే నెలకు సంబంధించి ఎవరైతే పెన్షన్ అనేది తీసుకుని ఉండి గడిచిన ముప్పై రోజుల్లో ఎవరైనా సరే మరణించి ఉన్నట్లయితే మరణించిన వారికి సంబంధించిన వివరాలను వెంటనే ఆన్లైన్ లో అప్డేట్ అనేది చేసి మరణించిన వారందరికీ పెన్షన్ అమౌంట్ అనేది ఈ నెలలో నిలిపేయడం జరిగింది. వారందరికీ ఈ నెలలో పెన్షన్ అమౌంట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో రాదు. అలాగే ఇంటి వద్దకే పంపిణీ చేసే లబ్ధిదారుల జాబితాలో కూడా ఎవరైనా సరే వేరొక ప్రాంతాలకు కనుక వెళ్ళి ఉన్నట్లయితే వారికి కూడా ఈ నెలలో పెన్షన్ అమౌంట్ అనేది రాకపోవచ్చు. అటువంటి వారందరూ వచ్చి జూన్ ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ లోపల ఇళ్ల వద్దకే వచ్చి ఈ యొక్క పెన్షన్ అమౌంట్ మీరైతే తీసుకోండి. అలాగే ప్రస్తుతం డీబీటీ పద్ధతి ద్వారా పేమెంట్ అనేది వేస్తున్నారు కాబట్టి మీరు ఇంటి వద్ద ఉండాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఎక్కడున్నా కూడా నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ లో జూన్ నెలకు సంబంధించిన అమౌంట్ మీకైతే రావడం జరుగుతుంది. ఇది జూన్ నెలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాలు. ఇది జూన్ నెలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాలు. ఒకటో తేదీ నుంచి మూడో తేదీ లోపల ఎవరికైనా సరే పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్ లో రాకపోయినట్లయితే మాత్రం నాలుగో తేదీ నుంచి ఐదో తేదీ వరకు ఇంటి వద్దకే ఈ యొక్క పెన్షన్ పంపిణీ కూడా మీకైతే చేయడం జరుగుతుంది.